ఇక్కడ మనం ఓడిపోయినాము అని అధైర్యపడబండే. ఎందువల్లంటే గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. వాళ్ళు వచ్చి మనల్ని ఏదో కొడతారు చేస్తారు అనుకోవటం అనేది మన పొరపాటు. వాళ్ళకు సరైన ధీటైన జవాబు చెప్పగలిగేదానికి మనకు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరూ కూడా తగ్గరు. సహజంగా గెలుపు ఓటములు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇంతకు ముందు నైన్టీన్లో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు, ఇప్పుడు మనం ఓడిపోయినాం అంతే. ఆయన ఏదో ఆమెన ఈరోజు పెద్ద సాధిస్తాడు అనే దానికి కనీసం కొంత టైం తీసుకుందాం, ఎంత సాధిస్తాడో అనేది కూడా చూద్దాం. ఆయన ఎంత సాధిస్తాడో చూసిన తర్వాత కావాలంటే మనం ఆయన్నే ఉంచుకుందాం. అంతేగాని ఇక్కడ తెలిసి తెలియని చేష్టాలతోటే ఈ గొడవలు చేయటం జరుగుతుంది. ఎవరికి కూడా వాళ్ళకి కానీ కనీసం తెలిసిన జ్ఞానం కానీ ఉంటే ఈ గొడవలు అనేటివి చేయరు. దీనికి వడ్డీతో సహా వాళ్ళు మళ్ళా స్వీకరించాల్సి వస్తుంది. అటువంటిది తెలుసుకోకుండా ప్రవర్తిస్తున్నారు కాబట్టి మనం కొంచెం నిదానంగానే ఉందాము. ఏదన్నా జరిగితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో సహించేది ఉండదు అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Rajanna.
ఆదలన్న అందరూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మేమందరం కలిసి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఒక కాల్ చేసినా అందరూ కలిసికట్టుగా జిల్లాలో ఏం జరిగినా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కార్యకర్తలని కాపాడుకుంటాం. మీరందరూ మనకి ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ కార్యకర్తలే ఈరోజు బలం. మేము కార్యకర్తలను కాపాడకపోతే మళ్ళీ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ నాయకులు అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఎప్పుడు అంద అండగా ఉంటాం. తప్పకుండా ఏం జరిగినా ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా వచ్చి ఏ సమస్య మీద ఉన్నా పరిష్కరిస్తాం. తప్పకుండా ఏ చిన్న సమస్య ఉన్నా మీరందరూ తెలియజేయండి. తప్పకుండా అందరు నాయకులు అందరూ తప్పకుండా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందుబాటులో ఉంటామని హామీ ఇస్తున్నాం.